అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మీద కొన్ని వర్గాలు చాలా ఆశలు పెట్టుకున్నారు. నేను కూడా అంచనా వేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదో ఒక సంచలనం ఉంటుంది, అది రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచనలో పడేస్తుంది. సో అప్పుడు వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత మొత్తం పోతుందేమో, పోయే అవకాశం ఎంతో కొంత పోయే అవకాశం ఉంటుంది. సో ఆ ఒక్క హామీ ద్వారా వైసీపీకి కొన్ని నియోజకవర్గాల్లో ప్లస్ అయ్యి, కొన్ని వర్గాల ఓట్లు ప్లస్ అయ్యి ఓట్లు పడతాయి అని నేను పర్సనల్గా అంచనా వేశాను. సో నన్ను చాలామంది అడిగారు, అన్న ఎలా ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్ ఎలా ఉంటుందంటే, నేను ఒకటే చెప్పాను, మేనిఫెస్టోలు వచ్చే వరకు ఆగండి, రెండు పార్టీలు కూడా మేనిఫెస్టోలు రిలీజ్ చేయాలి కదా. ఎన్నికలంటే మేనిఫెస్టోలు, వాళ్ళు చేసే ప్రచారము, వాళ్ళ గత పరిపాలన, ఇవన్నీ కూడా చాలా కీలకమైన ఆధారం. సో మేనిఫెస్టోలు వచ్చే వరకు ఆగండి అన్న. వైసీపీ మేనిఫెస్టో వచ్చేసింది. సో నేనైతే పర్సనల్గా చెప్తున్నాను, వైసీపీ మేనిఫెస్టో పెద్దగా ఇంప్రెస్ చేయలేదు. Not only అంటే నా ఒక్కడి వరకు కాదు, నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం, నాకున్న పరిచయాలతో నేను చాలామందితో మాట్లాడాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అసలు పెద్దగా ఇంప్రెస్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వరకు ఇస్తామని కొనసాగిస్తామని చెప్పారు. కానీ ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఏం అవసరంలో ఉంది, ఎక్కడ వైసీపీ ఫెయిల్ అయింది. సో ఇదిగో మేము 25 లక్షల ఇల్లు కట్టిస్తామని 2019లో చెప్పాం, కానీ మేము కట్టించి ఇవ్వలేకపోయాం. కాబట్టి ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఈ సంవత్సరానికి ఇన్ని, ఈ సంవత్సరానికి ఇన్ని కడతాం అని పెట్టొచ్చు మళ్ళీ. అలాగే మెగా డిఎస్సి విషయంలో ఫెయిల్ అయ్యాం, మేనిఫెస్టోలో పెట్టాం కానీ ఫెయిల్ అయ్యాం, చేయలేకపోయాం. సో ఇంకొక అవకాశం ఇస్తే మెగా డిఎస్సి కాకపోయినా ఒక 10,000 పోస్టులో 25,000 15,000 పోస్టులో తీస్తాం అని చెప్పొచ్చు. అంటే ఎక్కడ ఫెయిల్ అయ్యారో దాన్ని అంగీకరించలేదు. పోనీ ఫెయిల్యూర్స్ని అంగీకరించరు, ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా వాళ్ళ ఫెయిల్యూర్స్ని అంగీకరించరు, మనం కూడా ఒప్పుకుందాం. కానీ రైతులకో లేదో మహిళలకో, మహిళలు డ్వాక్రా రుణమాఫీ అనే హామీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే వైసీపీ వర్గాలు ఆ విషయాన్ని లీక్ చేశారు కూడా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సజ్జల గారు మాట్లాడే సందర్భంలో దీని మీద ఇండైరెక్ట్గా కొన్ని క్లూస్ ఇచ్చారు. సో ఏమో అది ఉంటుందేమోనని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, అది లేదు డ్వాక్రా రుణమాఫీ. రైతు రుణమాఫీ కూడా ఉంటుందేమోనని కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు, అది కూడా లేదు. సో ఈ రెండు సంచలనమైన హామీలు, ఈ రెండిట్లో ఏ ఒక్క హామీ పెట్టినా సరే సంచలనం ఉండేది. కానీ చాలా సింపుల్గా అమ్మఒడిని ఒక 2,000 పెంచుతాము, దాన్ని పెంచుతాము, దీన్ని పెంచుతాము అని చెప్పి చాలా సింపుల్గా మేనిఫెస్టోని ఇచ్చేశారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాన్ఫిడెన్స్. జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకంగా ఉన్నారు, అరే మనం ప్రజలకు ఇస్తున్నాము, సో ఇస్తున్నవి మళ్ళీ కొనసాగిస్తే చాలు, కోతలు లేకుండా ఇస్తే చాలు అని వాళ్ళు నమ్ముతున్నారు దాన్ని. అంటే వాళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజలందరూ కూడా సానుకూలంగా ఉన్నారని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి వాటిని కొనసాగిస్తామని చెప్పారు. అదే సందర్భంలో మద్యం ధరలు తగ్గిస్తామనో, లేదంటే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామనో, ఆర్టీసీ ఛార్జీలు తగ్గిస్తామనో చెప్తే బాగుండేది. సో వైసీపీ మేనిఫెస్టో అయితే మాత్రం ఇంప్రెస్ చేయలేదు, పెద్దగా చర్చ జరగట్లేదు, ఎంతో కొంత నెగిటివ్గానే ఉంది టాక్. ఈవెన్ వైసీపీ నాయకులతో గ్రౌండ్ లెవెల్లో వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులతో చాలామంది మాట్లాడినప్పుడు కూడా అదే చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ మేనిఫెస్టో ఈ నెల 30వ తేదీన ఈ నెలాఖరున రాబోతోంది. సో ఆ మేనిఫెస్టోలో ఖచ్చితంగా కొన్ని కీలకమైన అంశాలు ఉంటాయి, పెద్ద పెద్ద వరాలు ఉంటాయి. ఆల్రెడీ చంద్రబాబు గారు ఇండైరెక్ట్గా కొన్ని అంశాలు చెప్పారు. మెగా డిఎస్సీ మీద తొలి సంతకం చేస్తామన్నారు, అలాగే 10 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు డ్వాక్రా మహిళలకు, అలాగే సూపర్ 6 అని ఆల్రెడీ ప్రకటించారు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, యువగళం నిధి ఇవన్నీ చెప్పారు. సో అంటే అన్ని వర్గాలకు సంబంధించి కూడా టీడీపీ జనసేన కూటమి కూడా వర్కౌట్ చేస్తున్నారు హామీలు. సో ఇప్పుడు ఉన్న ఫీడ్బ్యాక్ చూసుకుంటే వైసీపీ మేనిఫెస్టో అంత ఇంప్రెస్ చేయలేదు కాబట్టి, ఎంతో కొంత ఫెయిల్ అయింది కాబట్టి టీడీపీ మేనిఫెస్టో మీద చాలా అంచనాలు ఉన్నాయి. So once TDP manifesto, TDP Janasena manifesto release అయిన తర్వాత ఖచ్చితంగా గేమ్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వైసీపీకి ఖచ్చితంగా ఫెయిల్యూరే ఈ మేనిఫెస్టో అనేది, ఎంతో కొంత ఫెయిల్యూర్గానే చెప్పుకోవాలి. Thank you.